ఏమి రాజ్యం ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఏమి రాజ్యం ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దురా నాయన కాంగ్రెస్ పాలన, దురా నాయన కాంగ్రెస్ పాలన. తెలంగాణలో బతుకమ్మ లేని తెలంగాణ తల్ల, తెలంగాణలో బతుకమ్మ లేని తెలంగాణ తల్ల.
తెలంగాణ ఉద్యమంలో చారిత్రాత్మకమైన ఘట్టమైనటువంటి కేసీఆర్ శవయాత్రను తెలంగాణ జైత్రయాత్రను అనే అనే సిద్ధాంతంతో గౌరవ తెలంగాణ ఉద్యమ నేత గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో దీక్ష చేపట్టిన రోజు రోజున రెండు వేల తొమ్మిది డిసెంబర్ రెండు వేల రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది నాడు ఏదైతే కేసీఆర్ గారు దీక్ష విరమించి విజయయాత్ర చేపట్టడం జరిగిందో ఆ రోజున తెలంగాణ ఉద్యమకారులను ఉద్బోధించింది తెలంగాణ తల్లి. ఆ తెలంగాణ తల్లి యావత్ తెలంగాణ ప్రజలు కుల వర్గ భేదాలు లేకుండా జరుపుకునే ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మ పండుగను ఆ బతుకమ్మ పండుగ అట్లాగే ఆ తెలంగాణ తల్లి చేతిలో ఒక చేతిలో బతుకమ్మను ఉంచి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో చేనేత చేనేత వర్గాలు ఉన్నాయి. ఆ వర్గాలు నేసినటువంటి పట్టు చీరతో ఆ తెలంగాణ తల్లిని ఆ రోజు కేసీఆర్ గారు ఏర్పడుతుంది. అట్లానే తెలంగాణలో పండే మెట్ట పంటలైనటువంటి మక్కా జొన్నను ఇంకో చేతుల పెట్టి ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమకారులతో, తెలంగాణ కవులు కళాకారులతో, తెలంగాణ మేధావులతో కూర్చుని ఆ రోజు తెలంగాణ తల్లిని ఈ బంగారు కిరీటంతో, చేతుల బతుకమ్మతో, మెట్ట పంటలతో, బంగారు ఉద్యానంతో ఆ రోజు తీర్చిదిద్దడం జరిగింది. ఈరోజు కేసీఆర్ గారి ఆనవాళ్ళు ఉండొద్దు, నేను తెలంగాణలో మార్పు తీసుకొస్తానని ఒక కుటిల నీతితో ఈరోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ లేని తెలంగాణ తల్లిని, ఈరోజు కిరీటం లేని తెలంగాణ తల్లిని నిన్న వారు ప్రతిష్ఠించడం జరిగింది. మరి తెలంగాణ అస్తిత్వానికి ఈరోజు అన్యాయం జరుగుతున్నది కాబట్టి ఈరోజు గౌరవ కేటీఆర్ గారి ఆదేశానుసారం, గౌరవ బాల్కొండ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశానుసారం భీమ్గల్ పట్టణంలోని తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఇంతటి తెలంగాణలో మార్పు తీసుకురావాలంటే కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కంటే ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసి, ఇంకా కాళేశ్వరం లాంటి ఒక బృహత్తరమైన ప్రాజెక్టులు కట్టి తెలంగాణ అంతటిని సస్యశ్యామలం చేసి నువ్వు మార్పు తీసుకురావాలి. మరి నువ్వు తీసుకొస్తున్న మార్పు ఏంటిది?
తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మను తీసేసినావు, తెలంగాణ తల్లికి కిరీటం తీసేసినావు, తెలంగాణ తల్లి చేతిలో ఉండే మెత్త పంటలైన మొక్కజొన్న, జొన్న పంటను తీసేసినావు. మరి నువ్వు చేయాల్సిన మార్పు ఇది కాదు రేవంత్ రెడ్డి గారు. మీరు చేయాల్సిన మార్పల్లా తెలంగాణ ప్రజలు మంచిగా బ్రతికే విధంగా తెలంగాణ అభివృద్ధి చేసి చూపించాలి. ఈరోజు తెలంగాణ తల్లిని మార్చడము, తెలంగాణ ముద్రలో ఉన్న వాటిని తీసేస్తామనడము, డీజీ డిఎస్ ఉన్నటువంటి దాన్ని డీజీగా మార్చడం కాదు. డీజీ మార్చడం వల్ల తెలంగాణ అభివృద్ధి సాధించదు, పేద ప్రజల అభివృద్ధి సాధించదు. నీవు పరిపాలనలో ఈ లక్ష కోట్ల రూపాయలు అప్పు తెచ్చి నువ్వు ఒక యాడ ఇట్ట కట్టలేదు. నీవు మార్పు అనేది నువ్వు ఏడ తేలేవు ముఖ్యమంత్రి గారు. నీ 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 కుటిల నీతికి తెలంగాణ ప్రజలు భయపడేవారు కాదు. మళ్ళీ నాలుగేళ్లలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ మళ్ళా అధికార అధికారాన్ని చేపడుతుంది. మళ్ళా నీ నువ్వు ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లిని మార్చి మళ్ళా ఇప్పటి వరకు ముందున్న తెలంగాణ తల్లిని పునరుద్ధరించడం ఖాయమని ఈ సందర్భంగా భీమ్గల్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. జై తెలంగాణ.